అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఇది పొద్దు పొద్దున్నే అనమాట. ఆ రోజు చాలా పెద్ద వర్షం పడింది. నేను వర్షం పడితే ఎక్కువ శాతం తడుస్తానండి. నన్ను సైనస్ ఉంది కదా అని అంటారు. సైనస్ తడవడం వల్ల రాదు, చల్లగాలికి ఎక్కువ ట్రిగర్ అయిద్ది అనమాట. కానీ పిల్లలు నన్ను ఆడుకోవడానికి బలవంతం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ తక్కువ కదా పిల్లలు ఉండేది. అప్పటికి పిల్లలందరినీ కూడా నేను వాళ్ళ కోసం దగ్గరికి తీస్తూ ఉంటా వాళ్ళు ఆడుకోవడానికి అని చెప్పేసి. కానీ ఇంకా వయసు అయిపోయింది అనుకోండి, ఎప్పుడు ఆడుకుంటాను చెప్పండి. అందుకని నేను పిల్లలతో ఆడుకుంటాను, వర్షంలో తడుస్తాను. మా వారు అరుస్తూ ఉంటారు. అంతేగాని అంటే వీడియో కోసం తడవడం, వీడియో కోసం లాంటిది కాదు. నేను నా చుట్టూ ఉన్న ప్రకృతిని ఎప్పుడూ కూడా ఆస్వాదిస్తూ ఉంటాను అన్నమాట. అది ఒక వర్షం కావచ్చు, ఎండ అవ్వచ్చు, గాలి అవ్వచ్చు, దేన్నైనా కానీ. ఇది నేను పిల్లలు ఆడుకోవడానికి కట్టించిన ఒక తొట్టి. వాళ్ళకి స్విమ్మింగ్ పూల్ అని చెప్తానులే కానివ్వండి, ఒక తొట్టి అనమాట. నాకు ఇక్కడ అంతకంటే ఇంకా ప్లేస్ లేదు స్విమ్మింగ్ పూల్ లాగా కట్టించడానికి. కానీ మనం స్విమ్మింగ్ పూల్ కట్టిస్తే ఏమవుతుందంటే దానికి మళ్ళీ మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. ఈ తొట్టికి ఏం చేశానంటే నేను నీళ్ళన్నీ బయటకు వెళ్ళిపోయేటట్టు పెట్టాను. వాళ్ళకి అవసరమైనప్పుడు ఈ పొలాలకు పెట్టే నీళ్ళు, అది మోటార్ ఉంటుందన్నమాట, దాన్ని పెట్టేస్తాను, నీళ్ళు పెట్టేస్తాను ఒక సగానికి. మిగతా నీళ్ళు ఇంకుడు గుంతలోకి పెట్టేస్తాను. ఆ నీళ్ళు వాళ్ళు ఆడుకున్న తర్వాత ఇంకుడు గుంతలో పెట్టేస్తాను. ఇంకుడు గుంత పక్కనే మాకు బోరు ఉంటుంది. ఆ బోరు రీఛార్జ్ అవుతూ ఉంటుంది అనమాట, అంటే వాటర్ వేస్ట్ కానివ్వకుండా. అయితే నేను ఇప్పుడేం చేస్తున్నానంటే ఆవాలు చల్లుతున్నాను. ఎందుకు చల్లుతున్నానంటే వర్షం పడింది కదా, తర్వాత రోజు చూడండి ఎలా ఉందో నేలంతా. అంటే ఇవి కంటిన్యూషన్ చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయి, అవన్నీ యాడ్ చేశాను. ఇవి వర్షానికి వచ్చిన పుట్టగొడుగులు అనమాట. అవి తినేవా ఎవరికన్నా తెలిస్తే చెప్పండి, నాకైతే తెలీదు అవి తినేవి కాదా అని. కాకపోతే మా దగ్గర చాలా చోట్ల వర్షం పడినప్పుడు వచ్చినాయి అన్నమాట. అయితే నేను ఆవాలు చల్లుతున్నా. ఆవాలు చల్లితే ఏమైందంటే నేలకి మంచి బలము, అలాగే మనకి పూత వస్తుంది చూసారా, అప్పుడు ఆ పువ్వుల కోసం మనకి ఎక్కువ సీతాకోక చిలుకలు, చిన్న చిన్న కీటకాలు బాగా ఆకర్షితమై వస్తాయి అన్నమాట. మనకు మంచిగా పరపరాగ సంపర్కం జరిగిద్ది. అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే పాలినేషన్ అనేది బాగా జరిగిద్ది. అందుకోసమని ఇంకా మంచిగా వర్షం బాగా పడి నేలంతా మెత్తగా ఉంది కదా, అయితే నేను నారు పోసుకుంటున్నాను.
మీకు ఇంతకుముందు చెప్పాను నేను, కోళ్ళు ఉన్నాయి కదా, ఆ కోళ్ళు ఏం చేస్తున్నాయంటే నారు పోసిన విత్తనాలను వేటిని ఉంచట్లేదు, చక్కగా తినేసేస్తున్నాయి. అందుకని మనం ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రం పెడతాము. అయితే ఆ చలివేంద్రానికి వాడిన కుండలు ఎప్పటికప్పుడు కొత్తవి తీసుకొస్తాం. ఆ ఎండలకి మళ్ళీ బాగా నీరు తాగేసిన కుండలో నీళ్లు చల్లగా ఉండవన్నమాట. ఆ కొత్త కుండలు తీసుకొస్తాము. ఈ పాత కుండలను ఏం చేస్తానంటే ఏదో కుండీల్లాగా ముగ్గు పోసుకోవడానికి ఇట్లా వాడుకుంటూ ఉంటాను. వాటన్నిటిని నేను పగలగొట్టి కుండీల్లాగా తయారు చేసుకుంటున్నాను నారు పోసుకోవడానికి అన్ని రకాల విత్తనాలని. మనం ఎదురు తీసుకున్న కౌలుకి అనమాట. ఇది పొలము ఒక 60 సెంట్లు ఉంటుంది, మా ఇంటి ఎదురే ఉంటుంది. ఆవులకి మేత పెట్టడానికి ఎక్కువ దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. అయితే ఈసారి ఆవులకి మేతగా మేము అంటే అన్ని జీలుగా, అలాగే పెసలు, మినుము అన్నీ కలిపి వేస్తున్నాము. ఒక రకంగా చెప్పాలి అంటే పచ్చి రొట్టెలాగా వేస్తున్నాము. వేస్తే ఆవులకి పెట్టగలిగినంత కోసి పెట్టగలిగినంత పెట్టేసేసి మిగతాది మనం భూమిలోకి కలిపి దున్నిచ్చేయాలి. కలుపు కలిపేసేయడం, కలిపేస్తానమాట. భూమిలో కలిపి దున్నిస్తే భూమికి బలం. మనం ఆ ఎదురు పొలంలో ఎలాగంటే అంతా కూడా బాగా ఈ ఆవు పేడ, ఆవు మూత్రము వీటితోనే ఎక్కువ జరుగుతుంది. అసలు ఇంతవరకు మనము ఇక్కడికి వచ్చి ఒక దాదాపు 5 సంవత్సరాలు అవుతున్నా అప్పటి నుంచి కూడా ఈ నేలలో కానీ ఆ ఎదురు నేలలో కానీ మందులు వాడడం అనేది ఏమీ లేదు. కేవలం మనం జీవామృతము, ఘనజీవామృతము ఇలా ఇవే వాడుతున్నాము. ఇప్పుడు పచ్చి రొట్ట అవి కూడా వేయించేసి తిరగదిప్పి దున్నిచ్చేద్దామని. నేను మామిడికాయ పచ్చడి పెట్టాను. అయితే అది చక్కగా వచ్చేసిందనమాట. పిల్లలు అమ్మ తింటామని అడుగుతుంటే ఇంట్లోకి తీస్తున్నాను. అలాగే మన దగ్గర మన హెల్పర్స్ ఉంటారు కదా, ఈ డబ్బాలు వాళ్ళవి. వాళ్ళు ఎన్ని రోజుల్లో తింటారు, ఒక నెల రోజుల్లో తినేస్తారు, మళ్ళీ ఇవ్వాలి. కాకపోతే తెచ్చుకోమంటే వాళ్ళు అవే తెచ్చుకున్నారు, వాళ్ళకి పెట్టిస్తున్నాను. నాకు పెట్టడం అంటే చాలా ఇష్టం అండి ఎవరికైనా సరే. అది కూడా కొంచెం లేని వాళ్ళైతే ఇష్టంగా పెడతాను నేను ఖచ్చితంగా. ఎక్కువ నేను ఏది చేసినా కూడా వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడతా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారేమో తిని అని చెప్పేసి. వంట చేసినా సరే కూర వాళ్ళ కోసమని కొంచెం ఎక్కువ వండుతాను అనమాట. అలాగే పచ్చడి కూడా వాళ్ళకి చెప్పాను, మీకు కావలసినప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పేసి పెట్టించా. ఇంకా ఇది పనులన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం చెప్పాగా నాతో ఉండేవాళ్ళే నా ఇరుగు పొరుగు. చక్కగా అందరం కలిసి మేము కబడ్డీ ఆడుకుంటున్నాం. ఎప్పుడైనా సరే ఎవరు ఉంటే వాళ్ళతోటి, అంటే ఏదో మేము విడిగా ఉన్నాము, మేము దూరంగా ఉన్నాము, ఇలాంటి ఆలోచన ఏం లేకుండా చక్కగా కలిసి ఆడుకుంటామన్నమాట. ఇంక ఇది తర్వాత రోజు పొద్దున్నే ఆవుల దగ్గరకు వచ్చేసాం. ఇంక నేను చేస్తుంటే నాతో పాటు వేదిక్కు వేదాంశు కూడా చేస్తారనమాట. వాళ్ళిద్దరు కూడా ఈ పనుల్లో అన్నిటిల్లో చక్కగా పాలు పంచుకుంటారు. ఇంకా వేదిక్ అయితే కొంచెం ఎక్కువ అన్ని జీవరాశితోటి కలిసి చక్కగా ఆడుకుంటాం, వాటితో కలిసి కూర్చోవటం, వాటితో మాట్లాడటం అలా చేస్తాడు. వేదాంశ్ మాత్రం నాకు ఎక్కువ ఆవుల దగ్గర సహాయంగా ఉంటాడు అనమాట. పెద్దోళ్ళు అవుతున్నారు కదా, కొద్దిగా చేస్తారు. అడగొచ్చు మీరు, అంతమంది హెల్పర్స్ ఉన్నారు కదా, మీరు ఎందుకు చేస్తారంటే, ఆవుల వరకు అండి నాకు చేయటం అంటే ఇష్టం. నేను వాళ్ళకి కూడా చెప్తా, మీరు అంటే గానుగలు ఉన్నాయి కదా, వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది, వేరే పని. లేదు నేను ఎప్పుడన్నా చేయలేను, నాకు చేయాలని లేదు, లేదా ఈ మనకి మంత్లీ టైము అంటే మంత్లీ టైం చేయకూడదు, ఆవుల దగ్గరికి వెళ్ళకూడదు అని ఏం లేదు. నన్ను చాలామంది ఆ క్వశ్చన్ అడిగారు, ఈ మనకి ఈ పీరియడ్స్ ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో మనం ఆవుల దగ్గరికి వెళ్ళొచ్చా, పాలు తీయొచ్చా అని అడిగారు. నేను చిన్నప్పటి నుంచి విన్నదైతే మనం తీసిన పాలకి ఎటువంటి అంటూ ముట్టు ఉండదట. మరి అది ఎంతవరకు నిజమని నాకు తెలియదు, నేను చిన్నప్పుడు విన్నది అంటూ ముట్టు ఉండదు. ఒకవేళ దాన్ని ఎవరన్నా గుడికి సంబంధించి పూజలకు వాడుకోవాలన్నా కూడా ఆ పాలను తీసుకెళ్ళొచ్చు అంట. ఎందుకంటే మనం పట్టుకోము కదా వాటిని, పితుకుతాం అంతే. ఆవుల దగ్గరికి ఏం కాదండి, వెళ్ళొచ్చు, అసలు అలాంటివేం లేవు నియమ నిబంధనలు. అంటే మనం ఇట్లా ఉంటే వెళ్ళకూడదు, చేయకూడదు, ఆవుల్ని తాకకూడదు అలాంటిది ఏం లేదు. నేను దేవుడికి పువ్వులు పెట్టే మొక్కలు మాత్రం తాకను, అంటే అది నా వరకు, దానికి కూడా ఏం అంటూ ముట్టు ఉండదట. కానీ నేనైతే తాకను, నా వరకు నేను తోటలోకి వెళ్ళడం అలా వెళ్ళను. ఆవుల దగ్గరికి మాత్రం ఇంకా నేను వెళ్ళను, వెళ్ళకూడదన్న రూల్ ఏం లేదు. మామూలుగా అయితే ఆ 3-4 రోజులు వీలైనంతగా నేను ఎవరిని కలవకుండా నేను ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతా. ఎవరిని ఫేస్ చేయలేను, ముఖ్యంగా జెంట్స్ని అట్లా ఫేస్ చేయలేను అనమాట, ఎందుకో నాకు తెలియదు. కానీ వెళ్ళకూడదన్న రూల్ లేదు, అది మన మన సొంత ఇష్టం. ఆడవాళ్ళకి ఎందుకండి అసలు ఆ 3 రోజులు రెస్ట్ అనేది పెట్టింది, ఎందుకంటే కొంతమంది బాగానే ఉన్నా కొంతమంది అలిసిపోతారు. ఇప్పుడు నేనున్నాను, నాకు అలిసిపోయిన ఫీలింగ్ వచ్చిద్ది ఆ 3 రోజులు, కాబట్టి నేను పక్కనే కూర్చుంటాను. లేదు మీరు ఎనర్జెటిక్గా ఉన్నారు, మీరు యాక్టివ్గా ఉన్నారు అంటే పర్లేదు వెళ్ళొచ్చు, అదేం తప్పు కాదు, అదేం పాపం కాదు, మీరు వెళ్ళొచ్చు, మీరు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కోళ్ళకి పసుపు నీళ్ళు పెడుతున్నాను అనమాట. అవి కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి, వాటికి యాంటీబయాటిక్ లాగా పనిచేసిద్ది అని చెప్పి. వేడేం చేయదు, అవి మనం పెట్టగానే ఒక్కసారి తాగి మిగతావన్నీ పారబోస్తాయి. ఒకసారి తాగిన తర్వాత మళ్ళీ మనం ఆ నీళ్ళని మార్చుకుంటే చిన్న పిల్లలకి మంచిదనమాట. ఎవరైనా కోళ్ళు పొదగేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు చలికాలం అనేది మంచి కాలం అండి. గుడ్లు పాడైపోవు, చక్కగా కోళ్ళు కూడా గుడ్లు కూడా అన్నీ పొదుగుతాయి అన్నమాట. ఈసారి ఏంటండి నా కోళ్ళకి అది కాళ్ళ పట్లని, అంటే ఈ కోళ్ళు తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ భాష, కాళ్ళ పట్లని వచ్చి ఎక్కువ కోళ్ళు చనిపోయినాయి అన్నమాట. నా దగ్గర రోజు 1, 2 అలాగూ న్యాచురల్గా చేస్తూ ఉన్నాము. కాకపోతే ఈ మెడికేషన్ అంతా బయట నుంచి అలోపతి మెడికేషన్ ఏమి ఇవ్వను నేను, ఏదైనా ఇట్లా న్యాచురల్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇలా పసుపు నీళ్ళను లేదా తమలపాకు సున్నం ఇట్లా ఏయో కలిపి పెడతారు, అట్లా పెడతా ఉంటాను. వదిలిపెడతాను, మ్యాక్సిమం అన్నీ తినేటట్టుగా పెడతాను. వారానికి ఒకసారి అట్లా ఈ కోళ్ళ గూడనే శుభ్రం చేస్తాం. రోజు చెయ్యము, రోజు చేసేంత టైం ఉండదులే కానీ వారానికి ఒక్కసారి మాత్రం శుభ్రం చేపించేసి బ్లీచింగ్ కొట్టడం. ఎవరు లేకపోతే నేనైనా చేస్తా. నాకు అసలు కండి చీదర ఆ పని ఈ పని నేను చేయగలను. ఇప్పుడు మామూలుగా అయితే మామూలు వాళ్ళు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఆ కోళ్ళ గూట్లోకి వెళ్ళరు, అంటే అంత స్మెల్ వస్తుంది. మనకు తెలుసు కదా కోళ్ళు ఎంత స్మెల్ వస్తుందో వేస్ట్. కానీ నాకు అట్లాంటివి ఏమి ఉండవు, అక్కడికి వెళ్తే ముక్కు మూసుకోవటం అదేం నాకు ఉండదన్నమాట. ఇప్పుడు నేను మీకు ఒక ఉడత పిల్లని చూపించాను కదా, అది నాకు నేను నుంచొని మీకు చూపించిన ప్లేస్లో కింద పడి దొరికింది. దాన్ని మళ్ళీ తల్లి దగ్గరికి చేర్చాలి, కానీ అక్కడ తల్లి ఎక్కడుందనేది నాకు తెలియదు కాబట్టి ఇంక నేను తీసుకొచ్చి జాగ్రత్త చేశానన్నమాట. ఇప్పుడు నేను ఈ కుండలన్నిటిలో మట్టి ఎరువు నింపించుకొని అన్నింట్లో విత్తనాలు పోసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న విత్తనాలని అన్నింట్లో నారులాగా పోస్తున్నాను. ఎట్లా అయినా ఈ భూమిలో అండి బాగా మనం పద్దాకా నీళ్లు పెడతంటేనే కానీ నాకు కొంచెం అది కష్టంగానే ఉంది. నేను ఈ జ్యూస్ ఇప్పుడు ఈ మధ్య, ఇంతకుముందు పొద్దున్నే తాగేదాన్ని, ఈ మధ్య మధ్యాహ్నం 2 గంటలకు తాగుతున్నాను అనమాట. ఈ బుజ్జిదానికి పాలు పట్టే టైం అయింది, అందుకని చెప్పి బయటకు తీసుకొచ్చారు. మామూలుగా అయితే పత్తి పెట్టేసి దానిలో పెట్టేస్తున్నాను, లోపల పడుకుంటుంది. రోజుకు ఒక 3-4 సార్లు పాలు పడుతున్నాను, అది తాగుతుందన్నమాట. చెట్టు మీదకి ఏమన్నా పక్కన మొక్క ఉంది కదా, దాని మీదకి ఎక్కిద్దేమోనని చెప్పి చూస్తే ఎక్కకుండా నా వైపు రావడానికే ఇష్టపడుతుంది.
కొన్ని క్యూట్ క్యూట్ థింగ్స్ కదా ఇవి. అది కింద పడిపోయి మన హెల్పర్కి కనిపించింది. అలా వదిలేస్తే కోళ్ళు పొడిచి తినేస్తాయి ఖచ్చితంగా. చిన్న చిన్న కప్ప పిల్లలనైనా ఉడత పిల్లలనైనా తింటాయి. మన కళ్ళకు కనిపించింది కదా, కాపాడగలిగిన రోజులు కాపాడాలి. ఇంకా దానికి పాలు చూసారా, వాళ్ళు చిన్న పిల్లలు పీక పట్టుకొని తాగుతాయి కదా, అలా తాగిద్ది అనమాట. చూడు ఎలా కట్టుకుందో అసలు చేతులు. అబ్బా అబ్బా, ప్రకృతి నిజంగా అండి, ప్రకృతి ప్రకృతే చాలంట. మూతి ఇలా ఇదిలిచ్చింది చూడండి చాలని. ఇంకా పవిట చెంగులోకి కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోయిద్ది చక్కగా. అది తాగేసేసి పాలు అది అలా వెళ్ళి ఎక్కడన్నా వేడిగా ఉండే చోట దాక్కునిద్ది అనమాట. నేను కాన్షియస్గా ఉండాలి, లేకపోతే జుట్టులోకి వెళ్ళిద్ది, కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిద్ది అట్లా. కాకపోతే నేను జాగ్రత్తగా ఉండాలి, పడిపోదు కానీ ఎక్కడ మనం కూర్చోవడం అలా చేస్తే అవి మర్చిపోయి దానికి ఏదన్నా ప్రమాదం. ఇవన్నీ ఇంకా ఎప్పటి నుంచో చేసుకుందాం అనుకుంటున్న పనులు. ఈ స్టాండ్లు కూడా మేము ఆ కుండల కోసమే తెప్పించామన్నమాట, అక్కడ పెట్టడానికి నీళ్ళు పట్టుకోవడానికి వీలుగా. ఆ స్టాండ్ల మీద బండలు వేయించేసి మళ్ళీ మనకి ఎండాకాలం వచ్చినప్పుడు కదా అవి, కాబట్టి ఇంకా ఆ స్టాండ్లనే వాడుకుంటున్నాను. బరువు అంటే కొంచెం వాస్తు ఫాలో అవుతాము, ఈశాన్యం కల్లే అలా పెట్టకుండా నైరుతిలో పెట్టుకున్నాను అనమాట. జాడే ప్లాంట్ అండి ఇది, చైనీస్ లక్కీ ప్లాంట్ అంటారు దీన్ని. నాకైతే ఇది ఎందుకో బాగా ఇష్టము. ఆ జాడీ నెర్రిచ్చిందనమాట, అందుకనేసేసి ఆ జాడీలో పెట్టి ఇంట్లో పెట్టుకుందామని, కొంచెం ఎండ తగిలే ప్లేస్ ఉంది కదా మాకు మధ్యలో, అట్లా ఇంట్లో పెట్టుకుందామని. నేను ఇలా విత్తనాలు అవి పెట్టేటప్పుడు ఈ విత్తనాలని పిల్లలతో కూడా పెట్టిస్తాను నేను, ఎందుకంటే అది చాలా మంచి విషయం. అసలు రేపు సైన్స్ చదువుతుంటే పిల్లలు 6, 7, 8 తరగతుల్లో ఎలా వచ్చింది రూటింగ్ సిస్టమ్ అంతా ఉంటుంది కదా, దానికంటే ముందే పిల్లలు నేర్చుకుంటారనమాట మనం పెట్టిస్తే. ఇది రెండవ శ్రావణ శుక్రవారం రోజు పొద్దున్నే, ఇప్పుడు మీరు ఇప్పటి వరకు చూసిన మొత్తం ముందనమాట. అయితే ఆ రోజుకి నాకు ఆ రోజు నేను వ్రతం చేసుకోవాలి అనుకున్నాను. ఇంకా అనుకొని ఇంకా పొద్దున్నే లేచాను. ఈ పిల్లిని చూసారా ఎలా చేసేసారో, స్నానం చేపించారు. అది వెళ్ళి పొయ్యిలో పడుకుంటుంది ఈ చలికి. పొయ్యిలో పడుకునేటప్పటికే బాగా మసి అయిందనమాట. అందుకని వేదాంశ స్నానం చేపించాడు, కానీ చేపించినా దాన్ని మసి పోలేదు. ఇంకా పొద్దున్నే కళ్ళాపులు, భీమగాడికి కూడా స్నానము, అన్నిటికీ స్నానం అయిపోయింది. ఆ రోజు పిల్లలకు కూడా సెలవు ఇచ్చినట్టున్నారు. ఇంక పొద్దున్నే ఆవుల దగ్గరకు వచ్చేసా.
పాలు అది తీసుకొని పొంగల్ పెట్టుకోవాలి కదా, ఇంకా పాలు అవి తీసుకొని పక్కన పెట్టేసుకుందామని అమ్మ వాళ్ళని, అత్తయ్య వాళ్ళని అందరినీ పిలిచాను అనమాట రమ్మని. ఇంకా వాళ్ళే కదా ఉంది. ఏ అకేషన్ జరిగినా మా ఇంట్లో ఇంకా చెప్పానుగా, ఇటు కుటుంబం అటు కుటుంబం, ఈ రెండు కుటుంబాలు మాత్రమే లిమిటెడ్గా. ఎవరైతే నాకు సహాయంగా ఉంటున్నారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోను. ఎప్పుడు ఆ రోజు నాకు ఎవరు సహాయంగా ఉంటే వాళ్ళు కూడా నా వాళ్ళే అన్నట్టు నేను చూసుకుంటాను అనమాట. అది అప్పుడు పాలు తీయటం ఎవరికి రాదు నా దగ్గర ఉన్న వాళ్ళకి. వచ్చినా కూడా ఆవుల దగ్గర తీయటానికి ధైర్యం చేయరు. గేదెల దగ్గర ఇష్టంగా తీస్తారేమో కానీ ఎందుకో ఆవుల దగ్గరికి అందరు రారండి. వాళ్ళు వేరే ఏ పనులు చేసినా నేను మాత్రం ఆవులు, మొక్కలు, ఇంట్లో వంట, ఈ మూడు నావే పనులు. మిగతావి వాళ్ళతో చేయించుకున్నా సరే. వర్షా తల్లి కూడా చూడండి, పిల్లలు మనల్ని ఎలా గమనిస్తూ ఉంటారో చక్కగా చూస్తుందన్నమాట. వర్ష కూడా చక్కగా ఊడ్చిద్ది చీపురు తీసుకొని. అంటే నేను చేస్తున్నాను కాబట్టి, మనం చెప్తే చేయరు పిల్లలు, మనం చేస్తుంటే చేస్తారు. ఇంకా ఆ రోజు శుక్రవారం అందరినీ రమ్మన్నాను కదా, అయితే కొంచెం అరమరలు అవన్నీ అందరం ఖాళీగా ఉన్నాము. ఇంకా ఆ రోజు పొద్దున్నేనే మొత్తం సర్దుకుంటున్నాం అనమాట. ఇవి నేను కొండపాటూరు తిరునాళ్ళలో కొనుక్కున్నవి. అయితే నేను చెప్పాను తిరునాళ్ళలో ఏం కొనుక్కున్నాను చూపిస్తాను అని చెప్పేసి. ఇది కాదు, ఇది నేను కొండపాటూరు తిరునాళ్ళలో కొనుక్కోలేదు. చెక్క బొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ నేను కొండపాటూరు తిరునాళ్ళలో కొనుక్కున్నాను అనమాట. ఇవన్నీ పాతవే, దుమ్ముంటే దులిపేసేసి వేదాంశు నాతో ఉన్న పిల్లలు పెడుతున్నారు. నేను ఇంకా పీఠం తయారు చేసుకోబోతున్నాను అమ్మవారికి. సాయంత్రం కదా, ఏ రోజు పీఠం ఆ రోజు అలుకితే మంచిది. అయితే నేను తీసేస్తూ ఉంటాను అనమాట వేసిన పీఠాన్ని, మళ్ళీ అవసరమైనప్పుడు అలుకుతూ ఉంటా. అంటే మళ్ళీ ఇటుకలు పెట్టుకొని అలుకుతూ ఉంటాను. ఈసారి ఇంకా ఉంచుకుందాం అనుకుంటున్నా. అంటే ఎప్పుడైనా వినాయక చవితికి అవసరమైన అట్లా ఎప్పటికప్పుడు వేసుకుంటా. ఇంకా అవి అట్లాగే ఉంచుకొని మనం ఆవు పేడతో అలుక్కుంటే చాలా మంచిదంట. ఆవుకి మన పురాణాలు ఎంత మంచి అంటే ఎలాంటి స్థానం ఇచ్చినాయో చూడండి. దేవుడు కానీ మనం ఏదైనా దేవతని ఆహ్వానం చేసినప్పుడు ఆవు పేడతో అలికిన ప్రదేశానికి మాత్రమే వస్తారంట. మనం ఇవన్నీ మనకి ఒకప్పుడు ఎవరు చెప్పలేదు, ఎందుకో అంటే అండి ఇక్కడ నేను దైవం గురించి మాట్లాడట్లేదు. ఆ మాట చెప్తే ఒక మనిషి దేనికి విలువిస్తాడు అంటే, అమ్మో మనం దేవుడికి దగ్గరగా ఉండాలంటే మనకి ఆవు పేడతో అలకాలంటే దాని అవసరం ఉందంటే మనం ఆవును సాకుతాం. నాకైతే ఆవును సాకిన తర్వాత తెలిసిందిలే కానీ ఆవును సాకుతాం కదా, చూడండి ఎట్లా లింక్ పెట్టారు. సరే, మనం ఆవును సాకటం వల్ల ఏంటి ఉపయోగం అంటే మన నేల అనేది మన నేలకి ఏ బ్యాక్టీరియా అయితే కావాలో ఆ బ్యాక్టీరియా అనేది కోట్ల సంఖ్యలో మన ఆవు పేడలో ఉంటుందన్నమాట. అంటే చూడండి, మనము దైవత్వానికి ఎందుకు లింక్ పెడతారంటే ప్రతిదీ హిందుత్వంలో ప్రకృతిని కాపాడటానికి మాత్రమే ఉండిద్ది. అంటే ప్రకృతి అంటే భూమి తల్లి కూడా ప్రకృతే కదా. ఆ పేడ ఉంటే భూమి ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉంటుంది. అది ఉండాలి అంటే మనిషికి దాని అవసరం చెప్పాలి అన్నట్టుగా ఉండిద్ది అనమాట. అందుకే గోవులో ముక్కోటి దేవతలు ఉన్నారని, అంటే ముక్కోటి బ్యాక్టీరియా ఉండిద్దంట. ఒక గ్రాము పేడలో 3 కోట్ల బ్యాక్టీరియా ఉంటుందంట భూమికి అవసరమైనది. అంత గొప్పది ఆవు, కానీ మనం తీసేసాము. ఇప్పుడు తినే తిండి మంచిది రావాలంటే ఎలా కుదిరిద్ది చెప్పండి. సరే, ఇంక నేను కుంకుమ తయారు చేసుకుంటున్నానండి. మేము తీసుకొచ్చే పసుపుతో, ఇది కుంకుమ రాయి అంటారు, మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉండిద్ది. అలా కాకపోతే ఎక్కడైనా బయట పచారీ కొట్లు ఉంటాయి కదా, అది దాన్ని పొడి చేసి పసుపులో వేసి కలిపేయాలి. నేనేందంటే కొంచెం అయ్యో వెంటనే రాలేదు అని చెప్పేసేసి మళ్ళీ మిక్సీలో వేసి తిప్పాను. అవసరం లేదు, ఆ పొడిని బాగా కలిపి కొంచెం సేపు పక్కన పెట్టాలి. పక్కన పెడితే మంచిగా రంగు వస్తుంది అనమాట. మంచిగా అంటే మనకి రంగు కలిపినంత రంగు రాదు, కుంకుమ రంగు వస్తుంది అంతే. అంటే మనకి రంగులు అలవాటు అయిపోయినాయి. ఇప్పుడు పసుపు చూసి కూడా కొంతమంది ఇదేంటండి పచ్చగా లేదు అని అడుగుతున్నారు. దాని రంగు అదే, ఆ పసుపు పైన మనకి అల్లం పైన ఎలా అయితే తోలు ఉంటుందో అలాంటి తోలు కూడా కలిపి వేస్తారు. దాన్ని చెక్కి వేయటానికి అవ్వదన్నమాట. కాకపోతే ఇప్పుడు ఎలా మనకి కెమికల్స్ వేసిన పసుపు దొరుకుతుంది. మన చెయ్యి పెట్టగానే చెయ్యి పచ్చగా అయిపోద్ది, మరీ పసుపుగా అయిపోద్ది నార్మల్ పసుపు కంటే. అవి చూసి చూసి మనము నిజమైన దాన్ని చూస్తే నమ్మడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. సరే, నేను పీఠం అలికేసేసి పీఠం మీద ముగ్గు పెట్టేసాను అనమాట. కొంచెం పీట మారిన తర్వాత ఇప్పుడు చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇంకా దాన్నే నేను గడపలకి అన్నిటికీ పెట్టుకున్నాను. ఇంకా పప్పు కడిగేసేసి వీళ్ళు నా సహాయకులు పప్పు కడిగేసి ఒకళ్ళేమో రుబ్బుతున్నారు, ఒకళ్ళేమో పులిహోరకు రెడీ చేస్తున్నారు. నేను పొంగలికి పెట్టుకున్నాను. పొంగలి, శనగలు అమ్మవారికి ఇష్టమైనవి, పూర్ణాలు, ఇలా అమ్మవారికి వేసే వరకు అందులో ఉల్లిపాయ అలాంటివి ఏం లేకుండా వేస్తామన్నమాట. మామూలుగా మనం నైవేద్యానికి పెట్టని కాకుండా మామూలుగా ఇంకా అవన్నీ కలిపి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి పొంగల్ గిన్నె. నేను స్నానం చేసేసి పొంగల్ పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఉన్నాను. పొద్దున్నే లేవగానే చక్కగా స్నానం చేసి నేను పనిలోకి వస్తానండి.
కాబట్టి ఆ పనులన్నీ ఇప్పుడు కుంకుమ తయారు చేసుకోవడం అలాంటివన్నీ కూడా చేసుకుంటాను. దాని తర్వాత మళ్ళీ ఇక మనం వెళ్ళబోయేటప్పుడు దేవుడి దగ్గరికి మళ్ళీ అప్పుడు స్నానం చేసేసి నైవేద్యాలన్నీ పెట్టుకొని చేస్తే సరిపోయిద్ది. పులిహోర చూసారా, బాగుంది. శనగలు కూడా ఉడుకుతున్నాయి. శనగలు ఆడవాళ్ళకి చాలా అమృతం లాంటి ఆహారం అండి. రోజు గుప్పెడు శనగలు తింటే మనకి ఈ మెన్స్ట్రువల్ సైకిల్కి సంబంధించిన సమస్యలు కూడా పోతాయి అన్నమాట. చెప్పానుగా మన హిందూ సాంప్రదాయం ఎలాంటిది అంటే మనం ఏం తింటే మనకు మంచిదో దాన్ని నైవేద్యంగా పెట్టమన్నారు. అక్కడ నైవేద్యంగా పెట్టేసి మనం వదిలేయం కదా శనగల్ని, పెట్టినందుకన్నా తింటాము. అలా ప్రతీదీ మంచేనండి, మనం ఆలోచించాలే కానీ ప్రతీదీ మంచే ఉంది హిందుత్వంలో. మనకేది మంచో అది. కొబ్బరికాయ కొడితే కొబ్బరి చాలా మంచి ఫుడ్ అన్నమాట. అట్లా అందుకని ఆ దేవుళ్ళు వచ్చేసేసి వాటిని ఏదో తినేస్తారు అని కాదు, అవి ఏదైతే మనం అక్కడ పెట్టామో వాటిని మనం తింటామన్నమాట. మా ఇంటి పెద్ద మనిషి చూసారా రెడీ అయిపోయాడు. అత్తయ్య, మామయ్య, అమ్మ వాళ్ళు, మా మేనమామ ఉంటారు కదా, ఆయన భార్య అంటే మా అత్త, అంటే మేనత్త అంటేనేమో నాన్న చెల్లెలు, మేనమామ అంటేనేమో అన్నయ్య, అమ్మ అన్నయ్య భార్య అన్నమాట. మా టైగర్ మా నాన్నగారు ఎప్పుడు హోందాగా ఉంటారు చక్కగా. ఇంకా నేను పొంగల్ పెట్టేస్తున్నాను, మిగతావన్నీ అయిపోయినాయి. ఇంకా నేను ఇంకా అయ్యవారిని రమ్మన్నాము, ఆయన వచ్చేసి చేపిస్తారు. ఆయన వచ్చేలోపు నేను పొంగల్ వండేసుకుందామని నేను వచ్చాను. ఇంట్లో అందరూ చక్కగా కలకల్లాడుతా హడావిడిగా బాగుంది. ఇంకా నా దగ్గర ఉండే అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు అందరికీ పసుపు రాసి బొట్లు పెట్టి గంధం రాసి చేస్తున్నారు. ఈలోపు నేను ఇంకా మామూలుగా మనకి ఎప్పుడూ ఉండే దేవుడు గుడి ఉంటుంది కదా, ఆ దేవుడి గుడిలో నేను దీపం పెట్టుకుంటున్నాను అనమాట. అందరూ అడుగుతున్నారు దేవుడు గది కట్టించుకోలేదు ఎందుకు అని. ఇదంతా ఒక రకంగా నేను దేవుడి గది కిందే వాడతానండి. ఒక రూమ్ మొత్తం పెద్దది దేవుడి గది కిందే వాడతాను దాన్ని. కాకపోతే పార్టీషన్ లేదు అంతే మాకు. ఈశాన్యం మూలంతా నేను దేవుడి గది అనే అంటాను. మనం ఏదైనా ఏదే బయట ఉన్నా అలా కూడా మేము ఆ గదిలోకి వెళ్ళమన్నమాట. ఆ గది బోర్డర్స్ దాటి లోపలికి వెళ్ళము, ఎవ్వరున్నా సరే వెళ్ళము. నాకు ఇల్లంతా దేవాలయంలాగా ఉంటే ఇష్టము, అందుకని చెప్పి అక్కడ అలా పెట్టుకున్నాను. దేవుడి గది పెట్టామనుకోండి మళ్ళీ దాన్ని మూసేస్తాం కదా తలుపులతోటి, అలా కాకుండా అలా కనిపిస్తూ ఉంటారు కదా ఎప్పుడు మనకి అని చెప్పేసి అలా పెట్టుకున్నాను.
అందుకు పెట్టలేదు. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఇల్లు కట్టుకున్నారు కదా అంతది దేవుడి గది పెట్టుకోవచ్చు కదా అని. ఇది దేవుడి గదే. ఇప్పుడు మేము చేసేదంత చిన్న గది సరిపోదు కదా, నలుగురు కూర్చొని పారాయణం చేసుకోవాలన్నా ఏదైనా దేవుడి దగ్గర మళ్ళీ అందరూ బయట కూర్చోవాలి. అదే ఇప్పుడైతే మాది బెడ్రూమ్ ఎంత ఉంటుందో దేవుడి గది కూడా అంతే ఉంటుంది అన్నమాట. ఆవు నెయ్యితో దీపం పెడుతున్నా నేను. ఇక్కడ మామూలుగా అయితే నేను సాంబ్రాణి కడ్డీతో దీపం వెలిగిస్తాను అనమాట. వచ్చిన అయ్యవారు ఏమన్నారంటే, ఎందుకమ్మా ఎవరు చెప్పారు సాంబ్రాణి కడ్డీతో వెలిగించాలని, అగ్గిపుల్లతో వెలిగించు, ఎవరు కాదన్నారు అని అన్నారనమాట. అక్కడ అంటే ఇప్పుడు ఆయనతో నేను వితండవాదం చేయలేదు, ఆయన ఉన్నారు కాబట్టి ఆయన చెప్పినట్టు చేశాను. ఎందుకు సాంబ్రాణి కడ్డీతో వెలిగిస్తామంటే, నేను ప్రతిదానికి లాజిక్ వెతుకుతానండి, వెతికి అది లాజికల్గా అనిపిస్తేనే ఫాలో అవుతా. మనము అగ్గిపుల్ల గీయగానే త్వరగా మండిపోయిద్ది కదా, అదే సాంబ్రాణి కడ్డీ అయితే చెయ్యి కాలకుండా చక్కగా సాంబ్రాణి కడ్డీతో వెలిగించుకోవచ్చు. ఎవరన్నా ఒకవేళ పెద్దలు ఆ మాట చెప్పుంటే ఇది ఆలోచించి చెప్పుండుంటారు, అంతేగాని అదైతే తప్పు ఇదైతే ఒప్పు అని కాదు. బట్ నేను అప్పుడు 3 అగ్గి పుల్లలు గీయాల్సి వచ్చిందనమాట. అదే నేను ఒక సాంబ్రాణి కడ్డీకి వెలిగించాను అనుకోండి, ఆ సాంబ్రాణి కడ్డీతో అన్నీ వెలిగించేసేదాన్ని. సరే, ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పింది మనం వినాలి కదా, నేనైతే అలానే చేస్తా. అది మంచి పద్ధతి కూడా. ఎందుకు అంటే మన చెయ్యి కాలకుండా ఉంటుంది. మనం ఆ వెలిగించే క్రమంలో మర్చిపోతాము, వెలిగిస్తా వెలిగిస్తా అదే దీపాన్ని చూస్తూ ఉంటాం, మర్చిపోతాము. కాబట్టి నేనైతే ఎవరో చెప్పారు కూడా, చాగంటి గారు వాళ్ళు కూడా చెప్పారు. చెప్పిన దానికి కారణమైతే అది మన మంచి కోసం. ఇంకా పూజ జరుగుతుంది, గొడవ చేసే పిల్లలు చేస్తున్నారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూర్చున్నారు పూజ దగ్గర, అయ్యవారు పూజ చేస్తున్నారు, I mean నాతో చేపిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో చేసుకుంటా, చేసుకున్న కొద్దిగైనా భక్తి శ్రద్ధలతో చేసుకుంటానన్నమాట. ఎప్పుడు నాతో ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడూ ఉండిద్దండి నాతోటి. లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. జీవితంలో ఏది ముఖ్యం అని నేను తెలుసుకున్నానంటే ఆ భగవంతుడి ఆశీర్వాదం నాతో ఎప్పుడూ ఉంటుంది కాబట్టి నేను తెలుసుకొని ఇంత దూరం ప్రయాణం చేసి వెనక్కి నడుచుకుంటూ వచ్చానన్నమాట. ఇప్పుడు అందరిలాగా అంటే వేరే ఏదో ముఖ్యం అని నాకు ఎప్పుడూ అనిపించలేదు. నాకు ముఖ్యం ఏది అంటే మట్టి, గోవు, ప్రకృతి, చెట్టు నాకు ముఖ్యం. ఎందుకు అందరికీ అలా అనిపించదో నాకు తెలియదు. అది నా అదృష్టంగా నేను భావిస్తానన్నమాట. నేను ఉన్నంత వరకు నా కుటుంబాన్ని ఆరోగ్యంగా చూసుకోవాలి, వాళ్ళు ఎప్పుడు హాస్పిటలైజ్డ్ అవ్వకూడదు, హెల్దీ ఫుడ్ పెట్టాలి. కర్మని నేను నమ్ముతాను. సరే, ఇంక మనం ఎంత చేసినా మన కర్మానుసారేణ ఏదైనా జరగాలి అని రాసుంటే జరిగిద్ది, దాన్ని కాదన్ను. కాకపోతే మన ఆలోచనలో తప్పు ఉండకూడదు, మనం ఏ తప్పు చేయకూడదు, పక్కన వాళ్ళకి మన వల్ల నష్టం కలగకూడదు. నేను కోరుకునేది నా వైపు నుంచి అదే అన్నమాట. కంకణము ఈయన లేరు, ఈయన ఉంటే ఈయనతో కట్టించుకోవచ్చు, అత్తగారితో కట్టించుకోమన్నారు, అందుకని అత్తయ్యతో కట్టించుకున్నా. ఈయన పని మీద వెళ్ళారు, అత్తయ్యతో కట్టించుకొని మొదట ఆశీర్వాదం అత్తయ్య దగ్గరే తీసుకున్నాను అనమాట. తర్వాత అయ్యవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని తాంబూలం ఇచ్చాను. భోజనం చేసి వెళ్ళమంటే లేదమ్మా నాకు పని ఉందని వెళ్ళిపోయారు. అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా. తర్వాత అమ్మ నాన్న, తర్వాత పిన్ని బాబాయ్. పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే కదా మనం ఆనందంగా ఉండేది. అత్త అత్త అంటే చెప్పాను కదా మా మేనమామ భార్య అన్నమాట. అన్నయ్య వదిన. మా శ్రీవారిని అడిగానండి అయిపోయే లోపురా అని చెప్పి, పాపం వచ్చారులే చివరికి. చెల్లె నేనే ఆశీర్వదించా, నిద్రపోయింది పాపం. ఇంకా అందరూ వెళ్ళిపోవాలి, ఎవరి కాపురాలు వాళ్ళకు ఉన్నాయి, వెళ్తాం వెళ్తాం అన్నారు. అందుకే త్వరగా భోజనాల కార్యక్రమాన్ని ముగిస్తున్నాం అనమాట. నా పెద్ద కొడుకు వచ్చేసి భోజనాల పెద్దగా వాడు ముందు తినేసేసి ఆ పంచెని సర్దుకుంటూ అందరికీ వడ్డిస్తున్నాడు. ఇంకా కాసేపటికి భోజనాలు అయిపోయటానికి మా శ్రీవారు కూడా వచ్చారు. ఆయన దగ్గర కూడా ఆశీర్వచనం తీసుకున్నాను. తీసుకొని ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాం అనమాట. ఇలా మా ఇంట్లో భోజనాలు ఇల్లు కట్టిన దగ్గర నుంచి ఏదో ఒక రూపేణా జరుగుతూనే ఉంటున్నాయి. అలా జరగాలని కూడా నేను ఎప్పుడూ కోరుకుంటున్నాను అనమాట. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.